ప్రతి శుక్రవారం స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులు ఈరోజు మనము ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం అదేమిటంటే అప్లైశ్వర్యాలను సకల సంపదలను ఆయురారోగ్యాలను ప్రసాదించేటువంటి శ్రీ దేవికి ఇష్టమైనటువంటి వారము శుక్రవారం అని మనకు పురాణాల్లో చెప్పి ఉన్నారు ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద మన కుటుంబ సభ్యుల మీద ఉండాలంటే శుక్రవారం రోజున మనము తప్పకుండా కొన్ని పనులను చేసి తీరాలి పొరపాటున కూడా కొన్ని పనులను అస్సలు చేయకూడదని మనకు తాళపత్ర నిధిలో తెలియపరచి ఉన్నారు కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ శుక్రవారం రోజున ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ని ఇస్తుంది లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ శుక్రవారం రోజున ప్రాతకాలంలోనే అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసి స్నానం చేయాలి ప్రతినిత్యం కూడా సూర్యోదయానికంటే ముందే ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా యోగా ధ్యానము సూర్య నమస్కారము చేసుకోవాలి మామూలు రోజుల్లో కొంచెం ఆలస్యంగా లేచినా పర్వాలేదు కాని శుక్రవారం రోజున కుటుంబ సభ్యులందరూ కూడా సూర్యుడు ఉదయించడానికి అంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు తుడుచుకుని ఇంటి ముందు ముగ్గు వేయాలి ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా కలకడలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది కాబట్టి శుక్రవారం రోజు ఇల్లు వాకిలీ శుభ్రంగా ఉంచుకోవాలి అదేవిధంగా శుక్రవారం రోజున పొరపాటున కూడా చినిగిన వస్త్రాలని ధరించకూడదు స్త్రీనే కాదు పురుషులు కూడా శుక్రవారం రోజు చినిగినటువంటి వస్త్రాలను ధరించకూడదు చినిగిన వస్త్రాలను ధరిస్తే ఏమవుతుంది అంటే చినిగిపోయినటువంటి వస్త్రాలు దరిద్ర దేవతకు ప్రీతిపాత్రమైనవి కాబట్టి శుక్రవారం రోజు శుభ్రంగా ఉన్నటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి కుదిరితే తెల్లని వస్త్రాలు కాని ఎరుపు పసుపు రంగు వస్త్రాలు కాని ధరిస్తే చాలా మంచిది లక్ష్మీదేవికి తెల్లని వస్త్రాలు అన్నా ఎరుపు రంగు వస్త్రాలు అన్నా చాలా ప్రీతికరం అలాగే శుక్రవారం రోజున లక్ష్మీనారాయణుడిని పూజించాలి చాలా మంది శుక్రవారం రోజు ఇంట్లో కలసం పెట్టుకుని చక్కగా లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారు శుక్రవారం రోజు లక్ష్మీనారాయణుడిని మరియు లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి లేకపోతే లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి లక్ష్మీదేవిని మాత్రమే మనం శుక్రవారం పూజించి ఆరాధిస్తే అమ్మవారు సంతోషపడదు లక్ష్మీదేవితో పాటు ఆమె భర్తను కూడా మనం పూజించాలి లక్ష్మీదేవి హృదయములో ఎప్పుడూ శ్రీమన్నారాయణుడు ఉంటాడు నారాయణుడి హృదయంలో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది వీళ్ళిద్దర్నీ కలిపి పూజించాలి అప్పుడు లక్ష్మీనారాయణుడి అనుగ్రహము మనమీద మన కుటుంబ సభ్యుల మీద పరిపూర్ణంగా ఉంటుంది దానితో పాటు మరువము దవనము ఇవంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం మరువం దవనం సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి సింపుల్ గా లక్ష్మీదేవిని అర్చించడం పూజించడం చాలా మంచిది అదేవిధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడుతుంది అలాగే వరాల జల్లులు కురిపిస్తుంది కుంకుమార్చన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఓం ప్రకృతి అయినమృత్యై నమ ఓం విద్యాయ నమ ఇలా శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి ఒక్కొక్క నామానికి కొంచెం కొంచెం కుంకుమను అమ్మవారికి సమర్పించాలి ఆ కుంకుమను ఒక డబ్బాలో భద్రపరుచుకుని మనం ప్రతినిత్యము వాడుకోవచ్చును ముఖ్యంగా శుక్రవారం రోజు జగద్గురు అయినటువంటి ఆదిశంకర స్వామి మనకు అందించినటువంటి కనకధారా స్తోత్రాన్ని తప్పకుండా ఈ రోజున చదవాలి అదేవిధంగా శ్రీ సూక్తం కూడా చదువుకోవాలి శుక్రవారం రోజు మనము డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు డబ్బులు బంగారు మీ ఇంట్లో ఉన్నటువంటి వస్త్రాలను ఎవరికీ ఇవ్వకూడదు ఎవరైనా కష్టకాలంలో ఉన్నప్పుడు అంటే మన బంధువులు కావచ్చు స్నేహితులు కావచ్చు హాస్పిటల్లో ప్రాణాపాయస్థితిలో ఉంటారు కదా అప్పుడు కావాలంటే మనము డబ్బు సహాయం చేయవచ్చు శుక్రవారం రోజు డబ్బులు ఇవ్వద్దు అన్నారని మీరు చచ్చిపోయినా సరే మా ఇంట్లో నుండి మేము డబ్బులు ఇవ్వము అని మొండితనం చేయకూడదు ఒకరు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు సాయం చేస్తే దాని ప్రతిఫలం కూడా చాలా బాగుంటుంది పెద్ద మొత్తంలో డబ్బు అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా లేకపోతే ఏదైనా రిజిస్టర్ చేసుకోవాలన్నా అప్పు ఇవ్వాలన్నా మనం శుక్రవారం రోజు ఇంట్లో నుండి లక్ష్మీదేవిని పంపించడం అంత మంచిది కాదు శుక్రవారం రోజున స్నేహితులు బంధువులు ఎవరైనా వచ్చి వదినా నీ బంగారు నగలు ఉంటే ఇవ్వు నేను ధరించి పెళ్లికి వెళ్ళి మరలా వచ్చి నీ నగలు నీకు ఇస్తానంటే శుక్రవారం రోజున పొరపాటున కూడా బంగారు నగలను ఇవ్వకూడదు సుమంగళి స్త్రీలు ధరించేటటువంటి గాజులు బంగారు నగల్ని వేరే వాళ్లకి అస్సలు ఇవ్వకూడదు అది మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో భార్యభర్తలు గొడవ అస్సలు పెట్టుకోకూడదు ముఖ్యంగా ఈ రోజున స్త్రీలు కన్నీళ్లు కాచినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది ఇంట్లో ఉండే గృహలక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది పొరపాటున కూడా శుక్రవారం రోజు భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకోవడం గొడవలు పడడం దెబ్బలాడటం వంటివి అస్సలు చేయకూడదు ముఖ్యంగా చిన్న పిల్లల్ని శుక్రవారం రోజు కొట్టకూడదు తిట్టకూడదు ఆమె సంతాన లక్ష్మి చిన్న పిల్లలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి చిన్న పిల్లల్ని శుక్రవారం రోజున కొట్టకూడదు తిట్టకూడదు శుక్రవారం రోజు సాయంకాలం వేళలో ఇంటి ముందు కూర్చుని తల దువ్వుకోవడం గోర్లు కత్తిరించడం వంటివి అస్సలు చేయకూడదు ముఖ్యంగా శుక్రవారం రోజు స్త్రీలైనా పురుషులైనా సరే వెంట్రుకలు కత్తిరించడం గోర్లు కత్తిరించడం వంటివి ఎట్టి పరిస్థితులలోనూ చేయకూడదు సాయంకాలం వెడలో సూర్యాస్తమయం కంటే ముందే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి కొంతమంది శుక్రవారం సాయంత్రం ఆరు తర్వాత ఇల్లును శుభ్రం చేస్తారు కాని పొరపాటున కూడా అలా అస్సలు చేయకూడదు ఐదు గంటలకు ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంకాలం ఐదు గంటల తర్వాత ఇంటి ముందు కూర్చుని భోజనం చేయకూడదు చాలా మంది ఆఫీసుల నుండి వచ్చిన తక్షణము సాయంకాలము నిత్య పూజ చేయకుండా బాగా ఆకలిగా ఉందని ఇంట్లో ఉండే ఆహారాన్ని పెట్టుకుని తినేస్తూ ఉంటారు పొరపాటున కూడా సాయంకాలం వేళలో అన్నము భుజించడం కాని అదే విధంగా భార్యాభర్తలు సంభోగంగాని చేయకూడదు సాయంత్రం పూట లక్ష్మీదేవి ప్రతి ఇంటి తలుపు తట్టడానికి సిద్ధమే వస్తుందట అలాంటి సమయంలో మనం చక్కగా ఇంట్లో నిత్య పూజ చేస్తూ ఉండాలి సంధ్యా సమయంలో ఇంటి ముందు రెండు దీపాలను పెట్టి కనకధార స్తోత్రం శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి శ్రీ సుక్తం చదువుతూ ఉండాలి ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ముఖ్యంగా శుక్రవారం రోజు అంటే పుణ్య స్త్రీలు గాజులు బొట్టు మాంగల్యాన్ని అస్సలు తీయకూడదు కొంతమంది బట్టలు ఉతికేటప్పుడు శుక్రవారం రోజు గాజులు పగిలిపోతాయేమో అని తీసి పక్కన పెట్టేసి బట్టలు ఉతుకుతూ ఉంటారు ఇంకొంతమంది మాంగల్యాన్ని తీసి పక్కన పెడుతుంటారు ఇలా అస్సలు చేయకూడదు ఇది మనం ఆచరించ కలిగినటువంటి పనులే విధంగా ఖర్చుతో కూడిన పనులు కూడా కాదు అలాగే శుక్రవారం రోజు ఇంట్లో పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని అమ్మవారి ఆలయం దర్శించుకోవాలి అక్కడ నేతితో దీపం వెలిగించడం ద్వారా సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది అనుకున్న కార్యాలు పూర్తవడంతో పాటు శుభ ఫలితాలు ప్రాప్తిస్తాయి అలాగే శుక్రవారం అమ్మవారికి తెల్ల పువ్వులు సమర్పించడం వల్ల గృహంలో ప్రశాంతత నెలకొంటుంది ఇలా ప్రతి శుక్రవారం చేస్తే కుటుంబమంతా సుఖ సంతోషాలతో ప్రశాంతతతో ఉంటుందని పండితులు చెబుతున్నారు శుక్రవారం రోజున పాలతో చేసిన పాయసం తాగడం ఆరోగ్యానికి శ్రేయస్కరం అలాగే మహిళలు తెల్లటి పువ్వులను శిరస్సులో ధరించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి శుక్రవారం రోజు విఘ్నేశ్వరుని ఆలయానికి వెళితే గరికమాల తీసుకెళ్లండి గరికమాలను వినాయకునికి ప్రతి శుక్రవారం సమర్పిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి శుక్రవారం శివాలయానికి వెళ్లేవారు బిల్వపత్రాలను తీసుకెళ్లడం వల్ల కష్టాలు తొలగిపోయి సర్వశుభాలు చేకూరుతాయి అదేవిధంగా స్త్రీలు విష్ణుమూర్తి ఆలయాన్ని శుక్రవారం సందర్శించుకోవాలనుకుంటే తులసమాలను సమర్పించాలి అలాగే శుక్రవారం రోజు దుర్గమ్మను దర్శించుకునే మహిళలు పసుపు తెలుపు ఎరుపు రంగు పూలను సమర్పించుకుంటే ఇతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో పాటు అప్లైశ్వర్యాలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి మన ఋషులు పండితులు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే కదా మనం తప్పకుండా పెద్దలు చెప్పేటటువంటి మార్గంలో వెళితే మన జీవితానికి చాలా మంచిది మేము చెప్పిన విధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని లక్ష్మీదేవి చల్లని చూపు మీ కుటుంబంపై ఉండేలా చూసుకోండి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు